Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను రుచికరమైన కాకరకాయ బిర్యానీ చేయబోతున్నాను అనమాట. మన పొలంలో కాసిన కాకరకాయలు అనమాట, చిట్టి కాకరకాయలు మళ్ళీ అది కూడా. అమ్మా గట్టిగా ఉన్నాయండి. మొత్తానికైతే ఇన్ని కోసుకొచ్చాను అనమాట. సరిపోతాయిలేండి, మా ముగ్గురికే కదూ, అసలుకే బిర్యానీ కదూ, తక్కువే పడతాయి బిర్యానీ.
లడ్డు సరిపోవంటే ఇంకా కొన్ని కోసుకొస్తా, చాలా ఉన్నాయి ఇంకా.
పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి.
మా పొలంలో అయితే 50 చెట్లు ఉన్నాయండి. అవి కేవలం 2 చెట్ల కాయలు.
నా లైఫ్లో ఫస్ట్ టైం అండి బూడిదతోటి పాత్రలు కడుగుతున్నాను అనమాట. అది కూడా మట్టి పాత్రలు, మామూలు పాత్రలు అయినా మంచిగా ఉండు. ఇది చూడవే, కడగనికి కూడా వత్తలేదు. కాకరకాయలను అయితే కట్ చేసుకొని నేను ఉప్పు నీళ్ళలో వేసుకుంటున్నా అండి, ఎందుకంటే చేదు తగ్గిద్దని. మనం ఎట్లా కాకరకాయ బిర్యానీ కదా చేసేది.
అక్కడ ఏంటంటే రాజు నాటు కొత్తిమీర జల్లుతున్నాడండి. ఇక్కడ ఆల్రెడీ పొలానికి ఒక పక్క నీళ్లు పెడుతున్నాడు. బిజీ బిజీ. పొయ్యి అయితే మమ్మల్ని వెలిగించుకో, ఒక పొయ్యి వెలిగించాడు, ఇంకో పొయ్యి మమ్మల్ని వెలిగించుకోమన్నాడు. కాకరకాయ బిర్యానీకి అయితే ఇదిగోండి హండీ పెట్టాను. వేడైంది ఇప్పుడే. దానిలో నూనె పోయాలి, ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేయాలి కదా.
అవును,
సో ఇదైతే మనం చేసిన మామిడికాయ పచ్చడి. దానిలోకి చిన్నులపాయలు ఆ రోజు లేవండి, ఈరోజు తీసుకొచ్చాము. 3 తీసుకొచ్చాము, ముగ్గురు 3 అలవాలి. చెప్తాను మొత్తం నా మొహాన్ని వేయొద్దండి.
ఎవర్రా నాకు గుండె పెట్టినోడు?
ముగ్గురు మూడు ఒకటే కదా.
ఎవరు పెడతారు నీ షొక్కా గుండి, నువ్వే పెట్టుకొని ఉంటావు. మళ్ళీ ఎవరు రా నాకు ఈ గుడ్డు పెట్టింది అంట.
ఎవరో వచ్చి పెట్టిపోయి ఉంటారు కూలోళ్ళు.
సో అయిపోయింది. ఇప్పుడు నూనె పోసేసి, అంజలి ఆయిల్ పోయినా నా దానిలో గిన్నెలో అక్కడే ఉంది, నీ పక్కనే ఉంది చూడు ఆయిల్ ప్యాకెట్.
సరే అక్క. అబ్బా ఉండింది కదా అది.
అదొద్దు, ఇది పోయి ఫ్రైడ్ ఆనియన్స్కి సరిపోదు.
సరే కట్ చేయి.
అది తినదు, అది చెప్పింది ఇది తినదు.
ఏంటి మాకేం వినిపించట్లేదు, మేము వీడియో తీస్తున్నాంలే.
లేదు, ఫ్రైడ్ ఆనియన్స్కి ఆయిల్ సరిపోదు రాజు, అందుకని ఇది వేద్దామని చెప్పా. మేమేమి ఇన్నుకోకుండా ఏం చేసాం, గొడవ పడినామా? ఏరా వీడియోలో మీరు చెప్పండి. ఉండరా పట్టుకుంటానే, పట్టుకుంటా, జాగ్రత్త. ఓకే, ఎక్కువగా చేసి మొత్తం వద్దురా, కొద్దిగా పోయి చాలు.
మొత్తమా? కొద్దిగానా? అబ్బా మాడిపో.
సో నేను చెప్పిందాకా పోయి.
కాదురే,
ఉమ్మా ఈ చలికి నూనె కూడా గడ్డ కట్టుకొని పోతుంది.
ఆ నూనె తింటే కనుక హెచ్ఐ వస్తుందంట.
ఇంకొంచెం పోయి, ఇంకొంచెం పోయి. ఏంటి రాజు?
ఇంకొంచెమా?
చాలేరా. ఫ్రైడ్ ఆనియన్స్ కండి. సో
ఏమత్తది
హెచ్ఐవి వస్తుందంట.
నూనెకి? సరే, ఇక తినేటోళ్ళు మనుషులు కాదనమాట.
అవి తినరు మనుషులు, ఎవరు పశువులు పెట్టేది అది.
అయితే నువ్వు కూడా తింటావే ఇప్పుడు మాతో పాటు. మా యజమాని నువ్వేనా?
ముద్దు
మాటలు లేవు.
ఎందుకు వచ్చిన గొడవ వీళ్ళతోటి అనుకుంటున్నాడు రాజు.
తోటకూర కూడా ఉంది.
పా
ఇక్కడనే.
రాజు పొద్దున్నుంచి సాయంత్రం దాకా పొలంలో పని చేస్తనే ఉంటాడు, చేస్తనే ఉంటాడు. నా జీవితంలో ఇంత వర్క్ హాలిక్ పర్సన్ని చూడలేదండి. నాకు చిరాకు వస్తుంది ముందు చూసి చూసి. ఎప్పుడు ఏదో ఒక పని. కూర్చోలేవా ఒక 10 నిమిషాలు నిమ్మలంగా?
విత్తనాలు నాటడము, నీళ్లు పట్టడము, చెట్లను చూసుకోవడము, దానికి ఏదో ఒకటి.
ఊరికే తిరుగుతాడు చేను మొత్తం. అదేమంటే చూసుకుంటున్నా అంట. అదేనా ఫిగరా నువ్వు రోజుకి ఒకసారి చూడ్డానికి? చూడు, ఉలకడు పలకడు. దాయం మనకెందుకు, మనం వంట మనం చేసుకున్నాం.
ఆ?
నా ఛానల్లో మీ ఇద్దరు పెత్తనేదిరా దరిద్రం.
అందుకే దగ్గరకు పిలిపిస్తా.
హలో, పేరు నీది, కంటెంట్ మాది.
అంతేలే.
చేస్తుంది మేము.
నిన్న కామెంట్లు చూడలేదా? నేను వచ్చాక వీడియోకి కళ వచ్చిందంట,
మరి
ఏకలా అంతే, నువ్వు వచ్చాక వీడియోస్ బాగుండాయి, ఇది వచ్చాక నా వీడియోస్ బాగుండాయి.
చంద్రకళ. పత్నియే ప్రత్యక్ష దైవం కాదు, పత్నియేనే పెళ్ళామని.
పతియే ప్రత్యక్ష అంటే అబ్బో
ఇదొకటి దీనికి ఫేవర్గా చెప్తంటే ఇది దీన్ని మార్చి చెప్తంట.
పత్యాపారం చేసుకునేది.
అది ఇది ఒకటి ఏడ దొరికిందో చెప్పు. పత్నియే ప్రత్యక్ష దైవం అని అనుకోవాలి రాజు అని చెప్పు.
నువ్వు చెప్పావు అక్క, మళ్ళీ నేను ఎందుకు చెప్పాలా
రాజు పొద్దున్నే లేచి పెళ్ళాం ఏది చెప్తే ఆ మాటలు విన్నావంటే జీవితంలో గొప్ప స్థానానికి ఎదుగుతావు.
నన్ను?
అట్టయినే పుష్పలో శ్రీవల్లి సంకనాకిపోయినాడు పుష్ప.
ఏం సంకనాకిపోయినాడు?
అయితే ఇప్పుడు నువ్వు కూడా నాటిపోయినావా?
నేను కూడా లాస్ట్ పొలం పనులు చేసుకుంటున్నా.
ఇంతే నాకిపోతాడని భయంగా ఉందంట పాపం బిడ్డకి. రే ఆ ఫ్రైడ్ ఆనియన్స్ ఏరా, ఆనియన్స్ ఏరా, ఆనియన్స్ ఏరా.
రామా
సో ఇప్పుడు అంజలి ఆనియన్స్ వేస్తుంది డెడికేషన్ తోటి. చిన్నగా ఏరా, చేతి మీద పడుతుంది నూనె, జాగ్రత్త. నూనె బాగానే కాగింది. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాక,
ఆవకాయ వేసి ఆవకాయ బిర్యానీ చేసుకుంటాం.
లేదండి కాకరకాయలు వేస్తాం.
ఒరే కాకరకాయ వదిరా, ఆవకాయ వేయరా, ఆవకాయ బిర్యానీ అవుతుంది.
నువ్వే కదా బాగాలేదన్నావు, మళ్ళీ ఎందుకు తింటున్నావు నువ్వు? చేయమని చెప్తున్నావు. బా
ఏరా ఎయిరా ఏ చాందినీరా, ఎయిరా ఏ చమక నీరా, ఎయిరా తను మెరిసినరా కన్నులారా.
ఇంత దరిద్రంగా పాట
రాజు నేను మంచి పాటలు పాడతా రాజు.
అవును, నేను కూడా వాడతా.
నీకంటే బెటరే లడ్డక్క.
కోయి కోయి
నిన్ను గోయ్, అదిగో ఓయ్
దారుణంగా ఆగో చూడు
అంజలిని కోయి, లడ్డును కోయి.
ఏమో చేస్తున్నాడు.
ఓరని అయ్యా కర్పూరం పక్కనే అయ్యా బిర్యానీలో వేసావు.
చూసినా కట్టెలని నేను పెడితే చచ్చిపోయి అంటే పెడుతున్నాడు దుర్మార్గుడు.
దాన్నే అంటారు తోడుకి తోడు అని.
తోడుకు తోడు కాదు, పెరుకు తోడు.
పెరుక్కు తోడా.
వీళ్ళిద్దరూ కొట్టుకొని తిట్టుకొని మళ్ళీ మీరిద్దరు కలిసిపోతారు. ఎందుకక్క నన్ను మధ్యలో బలి ఎత్తావు?
ఇటు పక్కకు రా, కొంచెం మంచిగా కనిపిస్తావు. ఇప్పుడు చెప్పేందో నీ బాధ.
కాదు, నేను ఏదన్నా అంటానా రాజుని, నువ్వు మళ్ళీ సపోర్ట్ చేస్తావు రాజుకే పోయి మళ్ళీ.
మళ్ళీ నిన్నేదన్నా సపోర్ట్ చేస్తా కదా.
ఏందక్క అది, ఎటన్నా ఒక సైడ్ ఉండు, నువ్వు రెండు సైడ్లు ఉంటే నేనేం మాట్లాడాలి?
రెండు సైడ్లు ఉండాలిరా.
నువ్వు పాట పాడాలి. నన్ను వాడుకో.
ఏం పాట?
ఆయనకి మైక్ లేదులే, ఫీల్ అవ్వక వినపడదు.
ఆయన ఇంకా కొంచెం గట్టిగా పాడతాడు నువ్వు చెప్తే మళ్ళా.
నేను అంజలికి గిఫ్ట్గా సాంగ్ పాడదాం అనుకుంటున్నా.
వద్దు,
వద్దు, బాగా అయినాయి మంచిగా.
మంచిగానే.
మంచిగా అయినాయి.
మా పొలంలో కాసిన ఇప్పటి వరకు ఒక్క మిర్చి కూడా అంజలి తినలేదండి. అంటే ఎలా ఉంటాయో తెలియదు. ఈరోజు మా పొలంలో ఒకటి పండింది, నేను తీసుకొని వచ్చా. సో ఒక్కటి తిని మీకు రివ్యూ చెప్తా. అది ఒక్కటి తీసుకోరా,
నేను తీసుకుంటే ఆగవే.
తీసుకో. ఒక్కటే ఒకటే ఒక్క విత్తనం తిను, టేస్ట్ చెప్దు.
ఏంటి విత్తనం తీసుకోవాలా?
ఉండు లడ్డు కూడా ఇద్దు.
కారం వస్తుంది తగులుతూనే.
ఏది టీ రాదు?
ఇద్దు లడ్డు.
మైక్ కూడా కావాలిగా, మైక్ కూడా కావాలిగా.
కక్కుర్తి పడి రెండు నాకు
అక్క కారం వస్తుంది అక్క.
తిను. ఒక్కటి కొరకాకే సచ్చావు.
కారం వస్తుంది.
భలే ఉంది రాజు,
ఎంత కారం ఉంది
భలే ఉందా?
ఘోరమైన కారం.
తట్టుకోలేరు కదా. 10 నిమిషాలు అయింది లడ్డు. నేను ఒక్క విత్తనం ఊరికి అలా కొరికి ఇప్పటికి కూడా ఇంకోటి తినమ్మా మంచిగా.
నోరు మండుతానే ఉందా? కాకరకాయ బిర్యానీలో అయినా ముక్క కారంగా ఉంటుంది.
సారీ బావా, తగిలిన ప్లేస్ అంతా కారం వస్తుంది, నువ్వెందుకు పూస్తున్నావు?
ఒక్క గింజకి
ఒక్క గింజకే నేగో. వాటర్ అయితే తెరులుతున్నాయండి. ఇప్పుడు రైస్ వేయాలి, కానీ కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చూస్తా, మనకు భయం అవుతుంది.
చూడు చూడు,
అక్క బాగానే ఉంది, ఉప్పు బాగా సరిపోయినాయి.
రైస్ వేసేసి ఇంకా. సో లడ్డు రెడ్డి ఆధ్వర్యంలో బిర్యానీ జరుగుతుంది, జాగ్రత్త. ఏ చేతి మీద జిల్లుతుంది.
నేను పొట్టుగున్నానా అర్థం కాదు, లేకుంటే దూరంగా కూర్చున్నానా అర్థం కావట్లేదు, కానీ కనిపించట్లేదు. ఇంకొకటి పొగొకటి.
సో ఇప్పుడైతే ఇది రైస్ అవుతుందండి. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము దమ్ చేయడానికి. ఇక్కడ ఆల్రెడీ కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. దానిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసేద్దాం. గిన్నె చూపించు, ఇట్లా గిన్నె దగ్గరికి రా. సో ఈ కాకరకాయల్లో కొంచెం పసుపు, కొంచెం కాదు కొంచెం ఎక్కువే కారం వేస్తున్నాను. మాడిపోకుండా గబక్కన దించాలి, ఎందుకంటే మంట ఎక్కడ దానికి మంట పెడితే అదే పొయ్యి మంట ఎక్కువ మండుతుంది. దీనికి మంట వద్దురా అంటే అదే మండుతుంది. ఆ రైస్కి మంట కావాలరా అంటే అది మండకోకుండా ఉంది. సావు కొడుతున్నాయండి ఈరోజు పొయ్యిలు మాతోటి కదరా.
అవును.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా. బిర్యానీలోకి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి తీసుకొచ్చానండి. ఈ బాక్సులు గిక్సులు ఏం లేవు, అందుకే కవర్లో తీసుకొచ్చా.
చక్కగా కన్నీళ్ళు వస్తున్నాయి నాకు, నువ్వు నా కోసం వంట చేసి పెడుతున్నావు కాబట్టి.
ఎందుకురా? అందుకనే ఆడ అన్నం పొంగొస్తుంది చూడు బీభత్సంగా.
అయ్యో చూడు.
ఓరిని ఏ పొయ్యి ఆరిపోయింది.
అయ్యో ఏంటి ఈ కష్టాలు.
రాజుగారు
రాజుగారు అయితే మంచిగా పోయి
పొలానికి నీళ్ళు పడుతున్నాడే. పొయ్యి ఆరిపోయిందే, పొయ్యి ఆరిపోయిందే,
వద్దులే మళ్ళా. అది కూడా మామూలుగా ఆరిపోలేదు, నీళ్ళు పోయి.
నీళ్ళు పడి ఆరిపోయింది. సో ఇటు పక్క ధనియాల పౌడరు.
అమ్మా
అమ్మా తల్లి పొంగాకమ్మా నీ కాళ్ళు మొక్కుతా.
ప్లీజ్ అట్లనే ఉడుకు.
ఉండే గంట గంట పెడదాం, ఉండే గంట పెట్టినా కూడా పొంగదు ఫాస్ట్గా,
మరి ఆ గంట ఎట్లా పట్టుకుంటావు అక్క మళ్ళీ నువ్వు?
కాలుతూ ఉంటుంది, అలాగే పట్టుకోవాలి తప్పదు. ఇంకా
ఈ కష్టాలు పగవాడికి కూడా రావద్దు.
ఇక్కడ పెట్టు. సో బిర్యానీ మసాలా, ధనియాల పొడి వేసేసాను. ఇంకేమైనా మిస్ అయ్యానా? ఇంకేం లేవు, దీన్ని కలపడమే. ఇంకా కలిపి రైస్ దమ్ చేసి దీని మీద వేయడమేనండి, అయిపోయిద్ది.
అయిపోయింది. మన కొత్తిమీర ఉంటే అయిపో, పోయి చూసి రావాలా.
ఇది కొత్తిమీర బ్యాచ్ కాదు.
సరే అక్క, నాన్ వెజ్ కంటే ఏం కాదు, వెజ్కే కాదు. డోర్ ఊరిపోతుంది.
ఒక కాకరకాయ తీసుకుని ఇప్పుడే తింటానే నేను, నువ్వేమన్నా అనుకో.
తిను.
ఉండండి, కాకరకాయ బిర్యానీలకి కాకరకాయలు అయితే రెడీ అయినాయండి. మనం ఆత్రం స్టార్ కదా, ఆపుకోలేం సార్. సో ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తా.
సూపర్ ఉందా?
చికెన్ ముక్కలు కూడా ఇంత టేస్ట్ ఉండవే. అబ్బా అదిరిపోయింది. ఇంకో కాకరకాయ తింటే బిర్యానీలకి
సూపర్ ఉందా? ఇంకా బిర్యానీలో ఉంచావా నువ్వు? కావాలంటే బిర్యానీ అయిపోయినాక తిను, ఫుల్ తిను.
చిన్నదే లేరు. లేదురా, కాదు పాప, ఈ చిన్నయ్యనే మీరు ఎక్కువ తేయాలి, అయితే కొంచెం ఎక్కువ తేవాల్సింది.
అంటే పొడుగి తీసుకోలేదు అక్క, మేము చిన్నవి ఇట్లా పొట్టిగా ఉన్నాయి తీసుకున్నాం.
సో ఇప్పుడు బిర్యానీ రైస్ అయితే అయ్యిందండి. దీని లేయర్స్ ఏమంటే కుండలో నేను లేయర్స్ వేయరాదు అనింది, సో అందుకని చెప్పి నేనే వేస్తున్నా. కుండలో అయితే కాకరకాయ తీసేసానండి, ఎందుకంటే బాగా ఆల్రెడీ బాగా ఫ్రై అయ్యింది, మాడిపోతుంది. అడుగును కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా మాడిపోకుండా. వేసుకొని ఫస్ట్ రైస్ లేయర్ వేద్దాం. విడిగా నాన్ వెజ్ అయితే చికెన్ కానీ మటన్ కానీ అయితే ఫస్ట్ దాన్నే అడుగును పెట్టేస్తాము, కానీ ఇది వెజ్ కదా, అప్పటికే కాకరకాయలు బాగా ఫ్రై అయిపోయాయి, ఇంకా అట్లా వేస్తే అది బాగా మాడిపోతుంది అని చెప్పేసి దాని టేస్ట్ పోతుంది, అందుకని ఫస్ట్ రైస్ వేసా.
తర్వాత
కొంచెం కర్రీ,
కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయండి.
ఫ్రైడ్ ఆనియన్స్.
ఫ్రైడ్ ఆనియన్స్ ఇదే మెయిన్ టేస్ట్.
వావ్, చూడనీకి భలే ఉందక్క.
ఈ కుండల్లో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పట్టదు కాబట్టి తక్కువ తక్కువ క్వాంటిటీ చేస్తున్నాము. సో కాకరకాయలు మంచిగా ఒక లేయర్ వేసాను. దాని మీద మళ్ళీ ఇప్పుడు ఒక లేయర్ రైస్. రైస్ సరిపోదు అనుకుంటారా మనకి?
సరిపోతుందిలే అక్క.
గిన్నెలు చిన్నగా ఉన్నాయి కదండి, సో చిన్న చిన్న క్వాంటిటీ చేయాల్సి వస్తుంది. మట్టి కుండలు చేసే వాళ్ళు ఉంటారు కదరా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేపించుకుందాం.
పెద్దవి చేపించుకుందాం అక్క.
మనకు కావాల్సిన గిన్నెలు, గ్లాసులు అన్నీ మట్టితో చేపించుకుందాం.
అవును, తెచ్చుకొని మంచి జాగ్రత్తగా పెట్టుకొని వాడుకుందాం.
ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఫుల్ క్వాంటిటీ ఉందిరా కదా.
నిజంగా అవి ఎంత మంచిగా ఫ్రై అయినాయి అక్క అసలు.
ఫైనల్ టచ్ అయిపోయింది.
అబ్బా కొత్తిమీర దిగన్నే
కొత్తిమీర దొరుకుతుంది మరి, చూసొస్తా.
నేను చూస్తా.
అక్కడ బిర్యానీ పెట్టాం కదా, సో దాని మీద బొగ్గులేస్తున్నానండి. బొగ్గులేసి పెడితే దమ్ అవుతుంది. ఓయ్ లోపల మంచి పెద్ద బొగ్గుందే, మండుతుంది బాగా. రామ్మ బొగ్గమ్మ, రావమ్మ బొగ్గమ్మ, రావమ్మ వచ్చేసారు.
ఉయ్, చాలా పెద్ద బొగ్గి.
దినన దినరా
ఆరిపోవచ్చు కదా.
కాలింది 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 మా.
ఏ తొందరగా. ఓకే అక్క, ఇది జరపక్క, దమ్ మొత్తం కాస్త పోతుంది బయటికి.
సో బొగ్గులు పై నువ్వు పట్టుకోయే, ఇది వచ్చి
దాంతో అనక్క నేను అంది.
దాంతో అనలేములే కానీ. ఓకేనా?
ఓకే.
బొగ్గుల్లో కూడా పర్ఫెక్షన్ ఎతుకుతుంది.
ఏ
సో ఇక్కడైతే బిర్యానీ దమ్ అవుతుందండి. నేనేం పచ్చడి తీయడానికి గెంటె వేడి చేస్తున్నాను. ఎందుకంటే మనం పచ్చళ్ళలో, నిలవ పచ్చళ్ళలో గెంటెలు పెట్టేటప్పుడు దాన్ని వేడి చేసుకుని పెట్టాలి. ఏమన్నా తడి ఉంటే పోతుంది, లేకుంటే పచ్చడి పాడైపోతుంది. ఇదిగోరా కలుపురా, జాగ్రత్త, గంట ఎదురు పట్టుకునే కాలుతుంది, నిప్పుల్లో పెట్టా. సరే కలుపు, పచ్చడి కలుపు. చూసారా, చాలామంది చాలా రకాలుగా కామెంట్లు పెట్టారు, కానీ ఇప్పుడు అంజలి టేస్ట్ చూసి చెప్తుంది.
ఏ రైస్ వేసిస్తారా మీరు?
రైస్ కాదు, కొంచెం చేతి మీద వేసుకుని టేస్ట్.
ఆగు ఒక్క నిమిషం.
నూనె ఎక్కువైంది అన్నారు, కాదండి, కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే దాని మీద
పచ్చడికి సూపర్ వస్తుంది.
పాడవకుండా ఉంటుంది పచ్చడి.
సూపర్ ఉందక్క ముందటికంటే నిజంగా సూపర్ ఉంది.
ఇప్పుడు బిర్యానీలోకి అదే మనకి.
ఎట్లా అంటే ఇంకా బిర్యానీలో వేసుకొని మంచి ఒక పీస్ పెట్టుకొని తింటే అయిపోతుంది.
చిన్నులపాయలు ఒలిసేయాలి. ఇప్పుడు చిన్నులపాయలు ఒలిసి కలుపుదాం.
వెల్లుల్లిపాయలు అయితే ఒలిచానండి. ఇప్పుడైతే ఆవకాయలో వేసుకోవాలి.
నేనైతే ఎప్పుడు పెట్టలేదు ఆవకాయ, పెట్టేది కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మా ఇంట్లో ఎవరు పట్టరు కూడా ఆవకాయని.
కలుపురా.
అంతేనా?
అంతే కలుపు.
అయ్యో, ఆవకాయ తినడం మాత్రం వచ్చు నాకు, తినడం వచ్చు కానీ పెట్టడం రాదు, పట్టడం కూడా రాదు.
మా అమ్మ ఒకేసారి 10 కేజీలు పడుతుంది.
రెడీ అయింది లడ్డు?
రెడీ అయింది రాజు, జాగ్రత్తగా తీయాలి. అమ్మ కాలిపోతుంది. కాలింది కాలింది.
కాలిందని మళ్ళీ పట్టుకుంటుంది.
మరి కాలినా తీయాలి ఇంక అంతే, తప్పదు.
కాళ్ళని ఎందుకు తిత్తారు? చేయి పట్టుకొని తిత్తారు.
అయ్యో
ఫ్రైడ్ ఆనియన్స్, మాడే ఆనియన్స్, మాడే ఆనియన్స్ అయ్యాయి. అరే గంటీరా.
అదిగో, అయ్యయ్యో,
కుండతో మాటలా?
అదే కదా, చూడు లోపల ముందు కలుపుదాం, కలిపితే మీరు వేసేసుకోవచ్చు ఇట్లా. చూడు, ఆన్లోనే ఉందిరా,
నీ మైక్ ఆన్లో ఉందా?
అబ్బా ఏందిరా ఇది టేస్టు, స్మెల్ అయితే కనుక అదిరిందండి.
స్మెల్ అయితే అదురుతుంది. నాకు కొత్తిమీర అయితే అయిపోవు కదా, మంచిగా ఉంటుంది.
దొరకలేదురా.
కొత్తిమీర లేదంటలే.
అయ్యో,
సో ఇప్పుడు ఫస్ట్ అంజలికి వడ్డిద్దాం, ఎందుకంటే తక్కువ ఉంది కదా, దానికి పెడితే తొందరగా అయిపోదని.
నేను కొత్తిమీర పెంచుకోవాలి.
అబ్బా
పక్కన కూర్చో.
కూర్చుంటాడు కూర్చుంటాడు, ఆత్రం పడాకు.
మంచిగా
ఎందుకక్క నువ్వు నాకు గ్రేవీ ఎక్కువ వేసావు, కారం ఉందని చెప్పి కూడా.
ఏ బుల్లి కాకరకాయ రా నీకోసం,
ఏ వావ్,
మసాలా అంతా దానికే వస్తుంది పాపం, ఏడ్సిద్ది కారానికి.
అయ్యో
ఇదిగోరా మామూలుగా రైస్ కూడా పెట్టా చూడు,
ఓకే, ఆనియన్స్ రండి, ఏం కాదు. అక్క ఎందుకు అక్క అంతగానో ఎత్తున్నావు?
తినడానికి. పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదు కదా. ఇదిగో
మటన్ ఫ్రై పీస్ బిర్యానీ లాగా వస్తుంది స్మెల్, సూపర్.
అదిరిందా?
నాకైతే నోరు ఊరిపోతుంది.
అందుకోసం లడ్డు మిస్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
అవును, తినాలా నేను?
తిను
సూపర్ ఉందే.
నిజంగానా?
మటన్ చికెన్ కూడా పనికిరాదు దీని మీదకించి.
నేను తిని చెప్తా, నువ్వు రా లడ్డు, జెన్యున్గా రివ్యూ చెప్తా.
అబ్బా,
సో మట్టి మట్టి ఉందిరా మొత్తము.
ఇప్పుడు దాకా పొలంలో నీళ్ళు పెట్టచ్చిండు. ఏ ఆపటు పెడతా నేను, తిని చూసి చెప్పు.
నువ్వు పెడతావా? అది ఐడియా బాగుందిరా.
సూపర్ ఉంది కదా.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత అన్నం పెట్టి ఇంత కాకరకాయ పెట్టింది దొంగది. అన్నం పెట్టి కొంచెం,
చిన్న కాకరకాయనే, అయ్యో
కానీ కాకరకాయ కూడా పెద్దగా
కాలుతుంది.
అరే టేస్ట్ మాత్రం నిజంగా అయితే ఇది మటన్ బిర్యానీ తిన్నట్టే ఉందండి.
కదా.
అంటే డిఫరెన్స్ ఏం లేదు. సూపర్ చేసావు లడ్డు.
సూపర్ నిజంగా.
అసలు కాకర అంటే
ఏ నాకు నోరు ఊరుతుంది కానీ తొందరగా నేను కూడా తింటా.
<laughs> సరే
నువ్వు మొత్తం జాగ్రత్త పెట్టుకో రాజు. బిర్యానీ వండిన వాళ్ళే బిర్యానీ వడ్డించాలి.
ఒరే ఇంకొక ముద్ద పెట్టే, ఇంకొక ముద్ద పెట్టు, సరిపోయింది. కానీ అదే చూడ్డిస్తుంది. రా లడ్డు.
తమ్నేలు కన్నా ఇటు చూస్తారా ఇద్దరు
అద్దరింది లడ్డు.
కదా, అందుకే నన్ను తీసుకొచ్చి రోజు వంట చేసుకుంటున్నారులే మీరు.
<laughs>
అవునక్క.
ఇది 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 పట్టుకో రాజు, వడ్డిస్తా.
వడ్డించు.
ఈ జన్మమే రుచి చూడ.
మొత్తం అయితే నాకైతే మట్టి మట్టి కొట్టుకొని ఉన్నానండి. ఇప్పటిదాకా వాటర్ కట్టొచ్చాను పొలానికి.
మేము కూడా అట్లనే ఉన్నాం.
మంచిగా వచ్చింది టేస్ట్ అయితే.
నిజంగా ఎంత టేస్టీగా ఉందంటే లడ్డు, నీ చేతుల్లో ఏదో ఉంది లడ్డు,
చెప్పింది మా అక్క కూడా అదే మాట.
మ్యాజిక్
మా నాయనమ్మ చేతులు అంట రాజు, పో మా నాయనమ్మ దగ్గరికి నువ్వు.
లడ్డు.
చూడు కాకరకాయ.
అప్పుడు
సో ఇప్పుడు రాజు వీడియో వద్దు వచ్చి కూర్చొని తినలడ్డు అన్నాడు, కానీ నేను వద్దొద్దు, నువ్వు తినేటప్పుడు ఇంట్రెస్టింగ్గా తింటావు, నేను చూపియాలి నిన్ను అని చెప్పి తీస్తున్నా వీడియో.
నిజంగా లడ్డు ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. తొందరలో అవసరం అయితే లడ్డు నువ్వు గుమ్మస్తాగా పెట్టుకొని రెస్టారెంట్ స్టార్ట్ చేద్దామా?
తిను రాజు. గుమస్తా కాదు ఓనర్, చంప పగులుతుంది.
ఓనర్.
నేను ఎప్పటి నుంచో నాకున్న ప్లాన్ అదేనండి, రెస్టారెంట్ ఓపెన్ చేయాలని.
అవునా?
దానిలో ఫస్ట్ డిష్ కాకరకాయ బిర్యానీ పెట్టినా రాజు.
లడ్డు
అవును పెట్టు. మటన్ కూడా పనికిరాదు, చికెన్ కూడా పనికిరాదు.
నిజంగా లడ్డు ఇది ఇంత టేస్టీగా చేస్తామని అయితే కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
సూపర్ అయింది. అస్సలు అనుకోలే.
కాకరకాయ నంచుకో రాజు. ఒకసారి కాకరకాయ టేస్ట్ చేయి ఎలా ఉందో. నేను ముందే తిన్నా తెలుసా.
ఫస్ట్ పెట్టింది కాకరకాయ నేను.
తిన్న లడ్డు కాలుతుంది.
మేము ఎవరం కొట్టలేదండి, చూడండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా.
ఇప్పుడు కబ్బాయి కొట్టుకుంటా.
అవే అవే కొట్టుకుంటున్నాయి, అది మ్యాటర్. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి డౌట్లు వస్తాయి కదా. మేము కొట్టమండి, మేము పెడతామండి ఫుడ్. ఎలా ఉంది?
కాకరకాయ అంటేనే నాకు అస్సలు నచ్చదే, కానీ ఎంత టేస్టీగా ఉందంటే పండించినందుకు చాలా ఆనందపడుతున్నాను నేను. అంటే ఈ బహుశా నేను పండించడం వల్ల ఇంత టేస్ట్గా ఉన్నాయి.
అబ్బా, అంటే మేము వంట చేసినందుకు కాదు.
కాదు కాదు, ఆర్గానిక్ కాకరకాయ కాబట్టి ఇది అంత టేస్ట్ వచ్చింది.
నిజమే, దట్టు మట్టి గుండలో కట్టెల పొయ్యి మీద చేసాం కదా.
అవును అది కూడా కరెక్ట్.
Love you friends,
రాక్క తొందరగా తిందాం.
love you.
Bye చెప్పు, తింటా వచ్చి.